లూకా సువార్త మొదటి అధ్యాయం 24, 25 వచనాలు. మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఈలాగున చేసెను. మానవ కాలమానాల్లో జరగలేని కొన్ని పనుల విషయంలో సమాజంలో చిన్నచూపు, అవమానమును ఎదుర్కొంటాము. ఇక్కడ చూడగలిగినట్లయితే ఎలిజబెత్ లేవి గోత్రికురాలు, యాజకురాలు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రధాన యాజకునికి అతి పరిశుద్ధ స్థలములో సేవ చేయటానికి అనుమతి లభిస్తుంది. జకర్యాకు తన తరగతిలో ఆ సమయము అనుగ్రహించబడింది. ఓ దేవదూత తనను దర్శించింది. శుభవార్తలు తీసుకొచ్చే దేవదూత గాబ్రియేలు తనను కలిసింది. జకర్యా యొక్క ప్రార్థనలు వినబడ్డాయని, తన భార్య ఎలిజబెత్ ద్వారా కుమారుడు పొందబోతున్నాడని, అలాగే యోహాన్ అనే పేరు గల పేరు పెడతాడని దేవదూత స్పష్టంగా చెప్పింది. పిల్లవాడు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని ప్రభువైన దేవుని దృష్టికి అనేకులను త్రిప్పుతాడని స్పష్టంగా చెప్పబడింది. ఈ మాటలు విశ్వసించడానికి జకర్యాకు అనువుగా లేక నమ్మలేకపోయినప్పుడు ఇది జరిగేంత వరకు మూగవాడిగా ఉంటావని దేవదూత తెలిపింది. ఇవంతా చూసినటువంటి ఎలిజబెత్ పూర్తి స్థాయిలో దేవుని యొక్క మాటలు నమ్మింది. సంవత్సరాల నుంచి జరగలేనటువంటి ఒక పనిని విశ్వసించడానికి అప్పటికీ వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ ఎలిజబెత్ విశ్వసించడానికి తీర్మానించుకున్నప్పుడు ఆమె అంటున్న మాటలు, మనుషులలో నాకుండిన అవమానము దేవుడు తొలగించి వేస్తున్నాడు, నన్ను కటాక్షిస్తున్నాడు అని చెప్తూ ఉంది. దేవుడు అవమానం గుండా నడిపించాడు అంటే ఖచ్చితంగా ఆయన సమకూర్పు చేస్తాడు. ఆయన సమకూర్చడం ఆరంభిస్తే భూమి మీద మరి ఎక్కడా లేనటువంటి ఖ్యాతిని, గొప్ప పేరును దేవుడు సమకూర్చి తీసుకొస్తాడు. ఒక్క సంతానం లేకుండా సమాజంలో చిన్నచూపు చూడబడినటువంటి ఎలిజబెత్ జీవితంలో దేవుని యొక్క దూత ఒక్క క్షణంలో తెచ్చిన శుభవార్తతో తన కథంతా మారిపోయింది, తన చరిత్ర అంతా మారిపోయింది. ఎటువంటి కుమారుడు దేవుడు అనుగ్రహించాడు అంటే యేసు ప్రభు సాక్షాత్తు చెప్పగలిగేటువంటి కుమారుడు దేవుడు అనుగ్రహించాడు. తన యొక్క కుమారుని పేరు యోహాను. ఈ యోహాను బాప్తిస్మం ఇచ్చే యోహాను. ఈ బాప్తిస్మం ఇచ్చే యోహాను ప్రభువు యొక్క మార్గాలను సిద్ధపరిచినటువంటి యోహానుగా చరిత్రలో ప్రసిద్ధికెక్కాడు. సాక్షాత్తు యేసు ప్రభు ఒక సందర్భంలో మాట్లాడుతూ, స్త్రీలు ఇప్పటి వరకు కన్న పిల్లలందరిలో కూడా ఇటువంటి కుమారుడు లేడు అని చెప్పేసి యేసు ప్రభు స్వయంగా ఆ యొక్క యోహాను గురించి సాక్ష్యం ఇచ్చే స్థాయిలో దేవుడు నిలబెట్టాడు. అవమానము గుండా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుడు మహిమతో రీప్లేస్ చేస్తాడు. దేవుడు అవమానం గుండా వెళ్ళినప్పుడు కీర్తితో రీప్లేస్ చేస్తాడు. దేవుడు తలుచుకుంటే అవమానమును శుభముగా, సాక్ష్యముగా, చరిత్రలో లేని ఒక సంఘటనగా తీర్చిదిద్దగలడు. అది ఎలిజబెత్ జీవితంలో సాక్షాత్తు నెరవేర్చబడింది. సంవత్సరాల కొద్దీ ఉన్న అవమానము నిర్లక్ష్య పెట్టినప్పుడు దేవుని యొక్క కటాక్షము తన జీవితంలో కలిగిందని అర్థం చేసుకున్నప్పుడు తన విశ్వాస బీజము దేవుని దృష్టిలో మహావృక్షమై కనలేని గర్భమును కనటానికి శక్తినిచ్చినప్పుడు దేవుడు బాప్తిస్మమిచ్చి యోహాన్ను బయటకు తీసుకొచ్చాడు. నీ జీవితంలో అవమానం గుండా వెళ్ళినట్లయితే అవమానము తరువాత దేవుడు నీ జీవితాన్ని కటాక్షిస్తాడు తప్పకుండా. ఏ రీతిగా అయితే ఎలిజబెత్ జీవితాన్ని కటాక్షించాడో దేవుడు నీ జీవితాన్ని కూడా కటాక్షిస్తాడు. ఆయన కటాక్షించడం ఆరంభించినప్పుడు, ఆయన సమకూర్పు ప్రారంభించినప్పుడు భూమి మీద గొప్ప కార్యములు ఖ్యాతితో, నీతితో, అలాగే దేవుడు ఇచ్చే గౌరవంతో గౌరవప్రదమైన బ్రతుకును బ్రతకటానికి దేవుడు అవకాశాలను అనుగ్రహిస్తాడు. దేవుడు అవమానం గుండా నడిపిస్తే ఆయన మహిమతో రీప్లేస్ చేస్తాడు. ఆయన గొప్పతనాన్ని భూలోకానికి చాటి చూపిస్తాడు. ఆ వ్యక్తిగా దేవుడు నిన్ను మలచాలని కోరుకుంటూ నీ అవమానము దేవుని కటాక్షము రెండు టాలీ అయ్యి ప్రపంచంలో గొప్ప కార్యాలు జరగటానికి దేవుడు బాటలు వేయాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. May God bless.